ఈరోజు మా సగర్ల యొక్క జీవన స్థితిగతులు కూడా అంత ఆశాజనకంగా లేవు. మా యొక్క మెరుగైన జీవన స్థితిగతుల కోసం నిత్య పోరాటం అనేది జరుగుతూనే ఉంది. అందులో భాగంగా బీసీలతో కలిసి కదం కదం కలుపుతూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలోనే ఢిల్లీకి కూడా వెళ్ళి రావడం జరిగింది ఇదే అంశానికి సంబంధించి. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వాల ఒత్తిడి మేరకు రాష్ట్రంలో ఒక్కసారిగా మన తెలంగాణలో కాకుండా భారతదేశంలో కూడా ఒక్కసారిగా బీసీలో వచ్చినటువంటి చైతన్యానికి స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం పట్ల ముందుగా మేము తెలంగాణ సగర సంఘం తరఫున ఆ నిర్ణయం తీసుకోవడం పట్ల గౌరవనీయులైనటువంటి మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇది అవసరం. ఈరోజు ఖచ్చితమైనటువంటి లెక్కలు తేల్చండి, జనాభాను గుర్తించండి, కులాల వారీగా వాస్తవంగా ఏదైతే లెక్కలు ఉంటాయో ఆ యొక్క దామాషా పద్ధతిలో అవకాశాలను కల్పిస్తే నిజంగా కూడా మెరుగైనటువంటి ఫలితాలు భవిష్యత్తులో వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. నేను ఇంతకుముందే చెప్పాను భవిష్యత్ ప్రశ్నార్థకమని. నిజమే, ఇది గత 7 దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా అవకాశాలు లేవు రాజకీయ పరంగా. అంటే చిన్న కులాలకు ఉండవు, ఆ పరిస్థితి లేదు. కానీ రేపు పొద్దుగాల 42%, 50% మా అన్న కృష్ణన్న చెప్పాలి, ఖచ్చితంగా 50% పైగానే రేపు పొద్దుగాల మన లెక్కలు తేలుతాయి. తేలినప్పుడు ఖచ్చితంగా మనకు ఆ పద్ధతిలో రిజర్వేషన్ సౌకర్యం కల్పించినట్లయితే రేపు మెజార్టీ రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి పోస్టుల్లో బీసీలు ఉండి రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి మా యొక్క కులగురువుది జయంత్యుత్సవాలు జరిగే సమయంలో ఈ ప్రకటన రావడం పట్ల నిజంగా మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈ యొక్క జయంత్యుత్సవాలను ఘనంగా జరపడానికి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సహకరించడం, దానికి ప్రభుత్వం తీరుగా అంటే కొంత బడ్జెట్ కేటాయించి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కేంద్రాలతో పాటు హైదరాబాద్లో ఘనంగా నిర్వహించే దిశగా ఆయన తీసుకున్న చొరవ పట్ల కూడా నేను తెలంగాణ సగర భగీరథ ట్రస్ట్ చైర్మన్గా మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఉత్సవాలకు రాష్ట్రంలోని యావత్ సగర జాతి కూడా ఒక పండుగల మన యొక్క కులగురువును జయంత్యుత్సవాలను ఒక పండుగలా నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ రేపు 4వ తేదీన రవీంద్ర భారతిలో జరిగేటటువంటి వేడుకకు పెద్ద ఎత్తున కూడా తరలి రావాలని మరొకసారి సగర జాతికి కూడా నేను కోరుకుంటూ, అందులో వెనుకబడిన తరగతులకు చెందినటువంటి అన్ని కులాల వారు కూడా భాగస్వాములు కావాలని కోరుతూ thank you very much.
నా పేరు ఉప్పరి శేఖర్ సగర, తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుణ్ణి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మా కులగురువు అయినటువంటి శ్రీ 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 సగర భగీరథ మహర్షి జయంతి ఉత్సవాలను నిర్వహించడం కోసం ఆదేశాలు ఇవ్వడం, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఆదేశాలు కూడా అధికారికంగా పంపించడం జరిగింది. ఇది శుభ పరిణామం. మొట్టమొదటిసారి ఈ సంవత్సరము ఫైనాన్షియల్ మ్యాటర్లో కూడా అన్ని జిల్లాలకు నిధులు కేటాయిస్తూ ప్రోగ్రాం నిర్వహణకు భగీరథను యొక్క జయంతి ఉత్సవాలకు ప్రతి జిల్లా కలెక్టరేట్లు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పేసి మరి ఫైనాన్స్ డబ్బులు కూడా కొంత కేటాయించడం జరిగింది ప్రతి జిల్లాకు. రాష్ట్ర స్థాయి జయంతులకు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి రవీంద్ర భారతిలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి ఉత్సవాలకు కూడా ప్రత్యేకంగా నిధులు కేటాయించారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మిగతా మంత్రివర్గులకు, తర్వాత ఎమ్మెల్సీ మా పక్షమైనటువంటి పిసిసి ప్రెసిడెంటు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ ప్రయత్నంలో మాకు సహకరించినటువంటి జాతీయ బీసీ సంక్షేమ శాఖ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మా అన్న గౌరవనీయులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం రాష్ట్ర కమిటీ తరఫున. ఈసారి చేస్తున్నటువంటి ఈ భగీరథ జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా వైభవోపేతంగా నిర్వహించేందుకు అధికారులు కూడా సమాయత్తమవుతున్నారు. కాబట్టి ఆదివారం రోజు జరిగేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ భగీరథ జయంతి ఉత్సవాలలో అన్ని కులాలు, ప్రత్యేకంగా బీసీ కులాలు, అందులో మా సగర కులం వాళ్ళందరూ కూడా చొరవ తీసుకొని అన్ని బీసీ కుల సంఘాల మన బాంధవులను దీంట్లో ఇన్వాల్వ్ చేసి భగీరథుని యొక్క చరిత్ర సభ్య సమాజానికి తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి నా ఆత్మీయ బీసీ కుల సంఘాల, బీసీ కులాల వర్గాలకు అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను.
ఏదైతే భగీరథుని యొక్క చరిత్ర చాలా గొప్పది. భగీరథుడు ఒక మహర్షి, ఆయన వేల సంవత్సరాలు తపస్సు చేసి, కఠోరమైనటువంటి తపస్సు, ఒంటికాలుపై తపస్సు చేసి మరి సర్వజీవులకు ప్రాణాధారమైనటువంటి పవిత్రమైన గంగను దివి నుండి భూమికి తీసుకొచ్చినటువంటి చరిత్ర అయినది. మరి అట్లాంటి మహానుభావులను, మహనీయుణ్ణి ఈరోజు గుర్తు చేసుకోవడం ఈ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని ప్రభుత్వం ఏదైతే తీసుకుందో దాన్ని హర్షిస్తూ, ఇది ఈ రాష్ట్రంలోనే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా వచ్చే సంవత్సరం నుంచి భగీరథ జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పేసి మేము సగర సంఘం రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఒకటి, పక్కన కర్ణాటక, మహారాష్ట్రలో అధికారికంగా ప్రోగ్రాంలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఉత్తర భారతంలో కూడా అన్ని రాష్ట్రాల్లో ఇది అధికారికంగా జరపాలని చెప్పేసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఏదైతే 4వ తేదీ ఆదివారం, వచ్చే ఆదివారం జరిగేటువంటి రవీంద్ర భారతి కార్యక్రమంలో పెద్ద ఎత్తున తరలి రావాలి. ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మరి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మరి సీతక్క గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, ఇతర మంత్రులు కూడా, కృష్ణారావు గారు, వీళ్ళందరూ కూడా వస్తారు. వారితో పాటు మన బీసీల బతుకు కోసం నిరంతరం మరి పనిచేస్తున్నటువంటి మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా మా చిరంజీవులు సగరగా మా చిరంజీవులు గారు, అదేవిధంగా గణేశాచారి గారు, మా బాలగోని బాలరాజన్న, మా చిన్న శ్రీశైలం యాదవ్, మా కుల్క చిర్ల శ్రీనివాస్ ముదిరాజ్ గారు, అదేవిధంగా మా బర్ల మణిమంజరి గారు, వీళ్ళందరూ కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి బీసీ కమిషన్ చైర్మన్ మెంబర్లు కూడా హాజరవుతా ఉన్నారు. ఇతర అన్ని రాజకీయ పక్షాల నాయకులు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి నేను పిలుపునిస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సగరులు ఆదివారం రోజు ఉదయం మీరందరూ కూడా స్థానికంగా మీ జిల్లాల్లో, మీ గ్రామాల్లో, మీ పట్టణాల్లో భగీరథ జయంతి ఉత్సవాలు జరుపుకున్న అనంతరం మధ్యాహ్నం 2 గంటల తర్వాత 2 గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ రాష్ట్ర స్థాయి ఉత్సవాలకు మీరందరూ కూడా తరలి రావాలని చెప్పి పిలుపునిస్తూ జై సగర, జై భగీరథ. Thank you.